హాయ్ ఫ్రెండ్స్, నేను ముఖ్యంగా ఇన్షూరెన్స్ అవేర్నెస్కు సంబంధించి ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇన్షూరెన్స్ పట్ల మనకు అవేర్నెస్ ఉంటేనే మనం ఎలాంటి ప్లాన్ తీసుకోవాలి, ఆ ప్లాన్ తీసుకుంటే మనకు ఏ రకంగా బెనిఫిట్ ఉంటుంది, అది ఫ్యూచర్లో మన కుటుంబాన్ని ఏ రకంగా రక్షిస్తుంది అనే విషయం మనకు స్పష్టంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే ప్రతి ఒక్కరూ ఇన్షూరెన్స్ పట్ల అవేర్నెస్ను పెంచుకుంటేనే మంచిగా ఉంటుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. సో మరి ఈరోజు మనం ముఖ్య టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఇన్షూరెన్స్ అంటే ఏంటి? ఇన్షూరెన్స్ అంటే మనం ఒక కంపెనీతో, ఆ కంపెనీతో మనం చేసుకునే ఒక ఒప్పందం. అంటే మనం ఒక కంపెనీని నేను మీకు కొంత సమయం వరకు ప్రీమియం పేమెంట్ చేసుకుంటూ వెళ్తాను. అనుకోకుండా నాకు ఏదైనా సంఘటన కానీ, ఏదైనా ఇల్నెస్ కానీ, ఏదైనా జబ్బు పడ్డం కానీ ఇలాంటివి జరిగినప్పుడు మీరు నాకు నేను చేసిన ప్రీమియం నుంచి అమౌంట్ తిరుగు ఇచ్చే విధంగా ఆ కంపెనీకి మన మధ్యలో జరిగే ఒప్పందాన్ని సింపుల్ భాషలో చెప్పాలంటే ఇన్సూరెన్స్ అనడం జరుగుతుంది. మరి ఈ ఇన్సూరెన్స్లు అనేవి ముఖ్యంగా మూడు రకాలుగా ఉండడం జరుగుతుంది. అందులో మొదటిది లైఫ్ ఇన్సూరెన్స్, రెండోది హెల్త్ ఇన్సూరెన్స్, మూడోది టర్మ్ ఇన్సూరెన్స్. ఇలా మూడు రకాలైన ఇన్సూరెన్స్లు మనకు ఉండడం జరుగుతుంది. మరి ప్రతి ఇన్సూరెన్స్ పట్ల మనకు అవేర్నెస్ ఉంటేనే మనకు బెటర్గా ఉంటుంది. మరి ఇన్సూరెన్స్ ప్లాన్ ఎందుకు తీసుకోవాలి మనం?
మన భారతదేశంలో సుమారుగా డెబ్బై శాతం మంది ప్రజలు ఇప్పటికీ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది తీసుకోలేదు. కేవలం వాళ్ళకి ఇన్సూరెన్స్ పట్ల అవేర్నెస్ లేకపోవడం వల్లనే ఇన్సూరెన్స్ ప్లాన్లు తీసుకుంటే మనకు ఏ రకంగా ఉపయోగపడతాయి అని తెలుసుకోలేకపోతున్నారు కాబట్టే ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది తీసుకోలేకపోతున్నారు. మరి మనం ఏదైతే చాలామంది మనలో సోషల్ స్టేటస్గా భావించి కారు ఉంటే బాగుంటుంది, బిల్డింగ్ ఉంటే బాగుంటుంది, గోల్డ్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అవసరమైతే వాటి మీద లోన్ తీసుకొని మరి ఇన్వెస్ట్మెంటు చేస్తూ ఉంటారు. కానీ అనుకోకుండా మరి మనకి ఏదైనా రిస్క్ జరిగింది అనుకోండి, మరి ఆ లోన్స్ కట్టే పరిస్థితి మన కుటుంబానికి ఉందా? మన కుటుంబం ఆర్థికంగా చిన్న భిన్నమయ్యే అవకాశం ఉంది. అందుకనే ప్రతి ఒక్కరూ విధిగా ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది తీసుకుంటే మీరు ఏదైతే సోషల్ స్టేటస్గా భావించి కార్, గోల్డ్, బంగారం తీసుకున్నారో వాటిని రక్షిస్తూ మన కుటుంబాన్ని కూడా ఆర్థికంగా రక్షించే ఏకైక వజ్రాయుధం కేవలం ఇన్సూరెన్స్ మాత్రమే. మనం ఇన్సూరెన్స్ చాలామంది కొన్ని అపోహలు ఉన్నాయి వాళ్ళకు. ఏంటి అని అంటే ముఖ్యంగా ఇన్సూరెన్స్ ప్లాన్ చేస్తే అది మనకు రిస్క్ జరిగితేనే, అంటే మీన్స్ మనం ఏదైనా చనిపోతేనే మనకు అమౌంట్ వస్తుంది అనే అపోహలో చాలామంది ఉన్నారు. ఇది చాలా తప్పు అయిన విషయం. మనకు రిస్క్ జరగకపోయినప్పటికీ కూడా మనకు అమౌంట్ వచ్చే చిల్డ్రన్స్ ప్లాన్స్ కానీ, ఎడ్యుకేషన్ ప్లాన్స్ కానీ, మనీ బ్యాక్ రిటర్న్ ప్లాన్స్ కానీ, పెన్షన్ ప్లాన్స్ కానీ, యూలిప్ ప్లాన్స్ కానీ, ట్రెడిషనల్ ప్లాన్స్ కానీ, ఇట్లాంటి చాలా రకాలైన ప్లాన్స్ మనకు రిస్క్ జరగనప్పటికీ కూడా మనకు అమౌంట్స్ రిటర్న్ వచ్చే మనీ బ్యాక్ ప్లాన్స్ చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి. ఈ ప్లాన్స్ పట్ల మనకు అవేర్నెస్ లేకపోవడం వల్లనే మనం ఇన్సూరెన్స్ ప్లాన్లు ఏది తీసుకుంటే బెనిఫిట్ అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. అంతేకాకుండా క్లెయిమ్ జరిగితే మనకు అమౌంట్ వస్తుందో రాదో అనే అపోహలో చాలామంది ఉన్నారు. ఈ ఇన్సూరెన్స్ సంబంధించి ఏదైనా రిస్క్ జరిగితే మనం క్లెయిమ్కి సంబంధించిన సరైన డాక్యుమెంట్స్ కంపెనీకి సబ్మిట్ చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత చాలామంది ఇన్సూరెన్స్ మనకు ఇప్పుడు ఏజ్ తక్కువనే ఉంది కదా, ఇప్పుడు ప్లాన్ తీసుకుంటే మనకు ఎందుకు, కొంచెం తర్వాత ప్లాన్ చేద్దాంలే అని చెప్పి ఆలోచిస్తుంటారు. కానీ మీరు తక్కువ ఏజ్లో ఉన్నప్పుడే ప్లాన్ తీసుకుంటే అది మీకు బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత ఇలా కొన్ని రకాల కంపెనీల పట్ల అపోహలు ఉండడం, తర్వాత ఇన్సూరెన్స్ ఏజెంట్లు వాళ్ళకి ఏదైతే టార్గెట్లో ఉన్న పాలసీలు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇట్లాంటి వాటి వల్ల కొంతమంది ఇన్సూరెన్స్ ప్లాన్లు చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. మీరు ముఖ్యంగా ఇన్సూరెన్స్ అంటే రిస్క్ జరిగితేనే వచ్చే అమౌంట్ అని చెప్పి అలాంటి అపోహ నుండి ముందు మీరు బయటకు రండి. తర్వాత ఇన్సూరెన్స్ అనేది ఒక పెట్టుబడిలాగా చూడండి. మనలో చాలామంది పెట్టుబడి కోసం దేని దేని మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అని అంటే రియల్ ఎస్టేట్, గోల్డ్ ఇట్లాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అది వాస్తవమే. కానీ పెట్టుబడిలాగా మనం ఇన్సూరెన్స్ ప్లాన్ కూడా తీసుకుంటే అది మనకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్, మనం ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసామండి. అనుకోకుండా మనకి ఏదైనా రిస్క్ జరిగింది అనుకోండి, అప్పుడు వెంటనే ఆ ల్యాండ్ అక్కడ అమ్ముపోవడం జరగదు. కానీ మనకు రిస్క్ జరిగిన వెంటనే మనల్ని రక్షించే ఏకైక వజ్రాయుధం ఏంటి అంటే అది కేవలం ఇన్సూరెన్స్ మాత్రమే. సో అందుకే విధిగా ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఉంటేనే మన కుటుంబాన్ని మనం ఆర్థికంగా రక్షించిన వాళ్ళం అవుతాం. మనం నిజంగా మన కుటుంబాన్ని ప్రేమించిన వాళ్ళైతే ముందుగా మన కుటుంబానికి లగ్జరీలు ఇచ్చే ముందు కార్, గోల్డ్ అండ్ బంగారం ఇట్లాంటి వాటిని ఇచ్చే ముందే మనం వాళ్ళకొక ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఇస్తే అది వాళ్ళను భవిష్యత్తులో ఆర్థికంగా రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఇన్సూరెన్స్ ప్లాన్ చేయడం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ప్లాన్లో ముఖ్యంగా మనకు పిల్లలకు పనికి వచ్చే ఎడ్యుకేషన్ ప్లాన్ కానీ, తర్వాత మ్యారేజ్ ప్లాన్ కానీ, మనం రిటైర్డ్ అయితే పెన్షన్ ప్లాన్ కానీ, మనం జాబ్లో జాయిన్ అయితే మన కుటుంబానికి లంసంగా అమౌంట్ వచ్చే టర్మ్ ప్లాన్ కానీ, ఇట్లాంటి చాలా ప్లాన్స్ వల్ల మనం మన కుటుంబానికి లాభాన్ని చేకూర్చిన వాళ్ళం అవుతాం. సో మరి ఈ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఎప్పుడు తీసుకుంటే మనకు బెనిఫిట్గా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ముఖ్యంగా మన ఆదాయం, ఖర్చులు, తర్వాత మన యొక్క వయస్సు, తర్వాత మన యొక్క ఆరోగ్యం, తర్వాత కంపెనీ యొక్క హిస్టరీ, తర్వాత మనం ఎంచుకునే రైడర్స్, తర్వాత వాయిదా వేయకుండా పాలసీ తీసుకోవడం, వీటి మీద ఆధారపడి మనం ప్లాన్ తీసుకుంటే ఫ్యూచర్లో మనకు బెనిఫిట్గా ఉంటుంది. సో ఈ ప్లాన్ ఏ టైంలో తీసుకోవాలో అంటే, ఒకటి ఆదాయం, ఖర్చు. అంటే మన ఆదాయం ఎంత మంచిగా ఉన్నప్పుడు, మనం ఖర్చులు తక్కువగా ఉన్నప్పుడు ప్లాన్ చేసుకుంటే మనకు భవిష్యత్తులో బెనిఫిట్గా ఉంటుంది. మనలో చాలామంది బిజినెస్ చేస్తూ ఉంటారు లేదా జాబ్ చేస్తూ ఉంటారు. చాలామందికి ప్రతి సంవత్సరం ఆదాయం పెరగచ్చు, పెరగకపోవచ్చు, అది మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ మనం మన ఖర్చులు అనేవి ప్రతి సంవత్సరం పెరుగుతూనే పోతూ ఉంటాయి. ఎందుకంటే మన కుటుంబ సైజును బట్టి మన ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. మొదట్లో ఇద్దరు భార్యాభర్తలు ఉంటే ఖర్చులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. తర్వాత ఒక పిల్లాడు పుట్టిన తర్వాత ఖర్చులు కొంచెం పెరుగుతాయి. తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఖర్చులు పెరుగుతాయి. తర్వాత వాళ్ళ స్కూల్ ఫీజుల కానీ, వాళ్ళ వైద్య ఖర్చులు కానీ, ఇట్లా ప్రతి సంవత్సరం ఖర్చులు అనేటివి పెరుగుతూనే ఉంటాయి. అంతెందుకండి, మనం నిత్యం ఉపయోగించే ఒక ఆయిల్ ప్యాకెట్ లీటర్ ధర ఒకప్పుడు వంద రూపాయలు ఉండేది, ఇప్పుడు నూట ఎనభై రూపాయలకు పెరగడం జరిగింది. ఇలా ఎలాంటి వస్తువులను తీసుకున్నా మనం నిత్యం వాడే ఏ వస్తువు ధర అయినా ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. మరి ఇలా ఖర్చులు పెరుగుతున్నాయి కదా అని మనం పాలసీ అనేది తీసుకోకపోతే అది మనకు భవిష్యత్తులో ఆర్థిక లోటు ఏర్పడే అవకాశం ఉంది. అందుకనే మన ఖర్చులు అనేవి తక్కువగా ఉన్నప్పుడు, మనకు ఆదాయం మంచిగా ఉన్నప్పుడు ఒక ప్లాన్ తీసుకుంటే అది మన కుటుంబాన్ని భవిష్యత్తులో ఆర్థికంగా రక్షిస్తుంది. తర్వాత రెండోది మన యొక్క వయసు. నన్ను అడిగితే మన వయసు ఎంత తక్కువగా ఉన్నప్పుడు మనం ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకుంటే మనకు అంత బెనిఫిట్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి ఒక ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవాలి అని అంటే తనకు సంవత్సరానికి ప్రీమియం ఒక అరవై వేలు పడితే, అదే సేమ్ ప్లాన్ని నలభై సంవత్సరాల వ్యక్తి తీసుకోవాలనుకుంటే తనకు ఎనభై వేల నుంచి తొంభై వేలు దాకా పడే అవకాశం ఉంటుంది. అంటే ఏజ్ పెరిగినా కొద్దీ పాలసీ యొక్క ప్రీమియం అనేది పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మెచ్యూరిటీ అమౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు తీసుకున్న వ్యక్తికి మెచ్యూరిటీ అమౌంట్ ఒక ముప్పై లక్షల వరకు వస్తే, నలభై సంవత్సరాల్లో తీసుకున్న వ్యక్తికి కేవలం ఇరవై లక్షలు రా మాత్రమే రావడం జరుగుతుంది. అందుకే మనం ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకునేటప్పుడు మన వయసు ఎంత తక్కువగా ఉంటే మనం ప్లాన్ తీసుకుంటే మనకు అంత బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత మన యొక్క ఆరోగ్యం. ఈ ఆరోగ్య విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కరోనా తర్వాత మనకు ఎప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్య ఏర్పడుతుందో మనం ఊహించడం చాలా కష్టంగా అయిపోయింది. మన పెద్దలు మనకు ఒక సామెత చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం.
కానీ ఇప్పుడు ఆ భాగ్యం మనకు ఉందా? ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం తినే తిండి, త్రాగే నీరు, పీల్చే గాలి ప్రతి ఒక్కటి కల్తీగా మారిపోతున్నాయి. ఒకప్పుడు మనకు రైతులు పంటలను సేంద్రియ ఎరువులతోటే పండించేవారు. కానీ ఇప్పుడు అందరూ పెస్టిసైడ్స్తో వాటిని పంటలు పండిస్తున్నారు. సో ఆ పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ అనేది మన హెల్త్ మీద చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా రకాలైన ఫ్రూట్స్ని ఇప్పుడు రసాయనాలతోటే పండించడం జరుగుతుంది. ఆ రసాయనాలతో పండిన పండ్లను మనం తినడం వల్ల మన ఆరోగ్యాలు చాలా వరకు దెబ్బతింటున్నాయి. ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల్లో వచ్చే హార్ట్ అటాక్లు మనకిప్పుడు చిన్న పిల్లల్లో కూడా మనం గమనిస్తున్నాం. మూడు సంవత్సరాల చిన్న పాప కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనే విషయం మనం వార్తాపత్రికల్లో కూడా చూడడం జరిగింది. అంతెందుకండి, మన cinema hero, Kannada cinema hero తనకు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని మనకు తెలుసు. తను తన ఆరోగ్యం కోసం ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తాడు, ఎలాంటి ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాడో మన అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా తనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడంటే మరి ఒక్కసారి మన పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి. అందుకే మన ఆరోగ్యం ఎంత మంచిగా ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకుంటే అంత బెనిఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా ఐఆర్డిఏ రూల్స్ ప్రకారం కొన్ని రకాల ప్లాన్స్కు మనకి ఏదైనా ఇల్నెస్ ఏర్పడితే ఆ ప్లాన్స్ ఇవ్వక ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. అందుకనే మన ఆరోగ్యం ఎంత మంచిగా ఉన్నప్పుడు మనం ప్లాన్ చేస్తే మనకు అంత బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా బెనిఫిట్ రైడర్స్ యాడ్ చేసుకోవడం అంటే, ఈ రైడర్స్ అంటే ఏంటి అని అంటే, ఇవి ముఖ్యంగా illness, critical illness riders, death benefit riders, తర్వాత యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్స్, తర్వాత వేవర్ ఆఫ్ ప్రీమియం. ఇట్లాంటి రైడర్స్ని మనం యాడ్ చేసుకోవడం వల్ల మన యొక్క పాలసీ అనేది ఇంకా స్ట్రాంగ్గా అవడం జరుగుతుంది. అంటే మనకు పాలసీతో పాటు వచ్చే బెనిఫిట్స్తో పాటు ఈ రైడర్స్ని కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే, ఇప్పుడు మనం ఒక ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకున్నాం, దానికి యాక్సిడెంటల్ బెనిఫిట్ రైడర్ లేదా డిజబిలిటీ రైడర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి. ఆ రైడర్ యాడ్ చేసుకోవడం వల్ల అనుకోకుండా మనకి ఏదైనా యాక్సిడెంట్ అయి మన బాడీలో ఏదైనా పార్ట్ కనుక లాస్ అయిందనుకోండి, కంపెనీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మనకు ఈ డిసబిలిటీ రైడర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకు కంపెనీ కొంత సొమ్మును తిరిగి చెల్లించడం జరుగుతుంది. సో ఇలా మనం పాలసీ తీసుకున్న బెనిఫిట్స్తో పాటు ఈ ఎక్స్ట్రా రైడర్ బెనిఫిట్ యాడ్ చేసుకోవడం వల్ల మనం ఇంకా ఎక్స్ట్రా ప్రయోజనాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎక్స్ట్రా బెనిఫిట్ రైడర్ వల్ల మనకు వచ్చే అమౌంట్ మెయిన్ ఇన్సూరెన్స్ ప్లాన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇలా ఎక్స్ట్రా బెనిఫిట్ రైడర్స్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల కూడా మనకు బెనిఫిట్ ఉంటుంది. తర్వాత కంపెనీ యొక్క హిస్టరీ. మనం పాలసీ తీసుకునే ముందు కంపల్సరిగా కంపెనీ యొక్క హిస్టరీ అనేది చూసుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ రకంగా ఉంది, వాళ్ళు క్లెయిమ్ సెటిల్మెంట్స్ అనేవి ఏ రకంగా చేస్తున్నారు, క్లెయిమ్ ప్రాసెస్కు వాళ్ళు అవలంబించే పద్ధతులు ఏంటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలు అన్నీ తెలుసుకొని మనం ఆ ఇన్సూరెన్స్ కంపెనీలో ప్లాన్ తీసుకోవచ్చా తీసుకోరాదా అనే ముఖ్యమైన విషయాన్ని కూడా తెలుసుకొని మనం ప్లాన్ తీసుకుంటే అది మనకు బెనిఫిట్గా ఉంటుంది. చివరగా వాయిదా వేయకుండా ప్లాన్ అనేది తీసుకోవడం ఇది చాలా ముఖ్యమైనది. నేను చాలామంది కస్టమర్స్ని కలిసినప్పుడు వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, సార్ నాకు ఇప్పుడు గోల్డ్ లోన్ కట్టేది ఉంది, నాకు కార్ లోన్ కట్టేది ఉంది, పిల్లలకు స్కూల్ ఫీజు కట్టేది ఉంది, మా ఫాదర్కి నెక్స్ట్ మంత్లో ఆపరేషన్ చేయించేది ఉంది అని ఇలా చెప్పి పాలసీ అనేది తీసుకోకుండా వాయిదా వేస్తూ ఉంటారు. మరి ఈ వాయిదా వేయడం వల్ల అనుకోకుండా ఏదైనా రిస్క్ జరిగిందనుకోండి, మరి మీరు తీసుకున్న లోన్స్ అనేది మీ కుటుంబం కట్టే పరిస్థితిలో ఉందా? మీ కుటుంబానికి మీరు ఆర్థికంగా ఒక లోటు మిగిల్చిన వాళ్ళే అవుతారు తప్ప మీరు వాళ్ళకు సహాయం చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి మీరు విధిగా మీ కుటుంబాన్ని నిజంగా మీరు ప్రేమించిన వాళ్ళైతే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకుంటే మీ లోన్స్ కట్టడమే కాకుండా మీ పిల్లల చదువుల ఖర్చులకు, మీ తల్లిదండ్రుల వైద్య ఖర్చులకు, మీ ఇంటి నిత్యావసర ఖర్చులకు ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే విధిగా మీరు వాయిదా వేయకుండా ఒక మంచి ప్లాన్ తీసుకుంటే మీకు అది బెనిఫిట్గా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవలసిన విషయాలు మనం ఇప్పటివరకు చెప్పింది, ఒకవేళ మీరు పాలసీ అనేది వాయిదా వేస్తే ఏం జరుగుతుంది అంటే మీ ఆదాయం పెరగచ్చు, పెరగకపోవచ్చు, కానీ ఖర్చులు మాత్రం ప్రతి సంవత్సరం పెరుగుతాయి. ప్రతి సంవత్సరం మీ ఏజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీ ఆరోగ్యం ఎప్పుడు ఎలాంటి అనారోగ్యానికి గురవుతుందో మీరు ఊహించడం కష్టం.
అదేవిధంగా ఇట్లాంటి ముఖ్యమైన విషయాలు అనేవి పరిగణలోకి తీసుకొని మనం పాలసీ అనేది తీసుకోవడం ఉంటుంది. కాబట్టి అందుకే ఖచ్చితంగా వాయిదా వేయకుండా మనం ప్లాన్ తీసుకుంటే అది మన కుటుంబాన్ని భవిష్యత్తులో ఆర్థికంగా రక్షించడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ మీ కుటుంబాన్ని నిజంగా ప్రేమిస్తే ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది కంపల్సరిగా తీసుకోవడానికి వాయిదా వేయకుండా తీసుకోవడం మంచిది అని చెప్పి నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఇంకా ముఖ్యమైన విషయాలు మనం నెక్స్ట్ లైవ్లో డిస్కషన్ చేద్దాం. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ని కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. నేను మీకు ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేస్తాను. అదేవిధంగా మీరు మీ సహాయ సహకారాలు ఉంటేనే నేను ఈ ఇన్సూరెన్స్ ఛానల్ అనేది ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయడం చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు, మరిన్ని లైవ్లు చేయడానికి నాకు కూడా ఉత్సాహం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నన్ను మీరు పరోక్షంగా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మనం నెక్స్ట్ లైవ్లో ఇన్సూరెన్స్ ప్లాన్ ఎలా తీసుకుంటే బెనిఫిట్ ఉంటుంది, ఏ అంశాలను గమనించుకొని ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకునే ముందు ఏ అంశాలను గమనించుకొని ప్లాన్ తీసుకుంటే మనకు బెటర్గా ఉంటుంది అనే విషయాన్ని మనం నెక్స్ట్ లైవ్లో కంటిన్యూ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు నాతో లైవ్లో ఉన్న మీ అందరికీ చాలా thanks. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తే మీకు ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు లైవ్లు చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. Okay, thank you friends.